ప్రస్తుతం మనతో పాటు సత్యనారాయణ గారు ఉన్నారు, doctor and Virinchi hospitals director. Sir నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం చిన్న పిల్లల్లో కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అలాగే ఇప్పుడు కరోనా తర్వాత కూడా హార్ట్ అటాక్స్ పెరిగాయి అని అంటున్నారు కొంతమంది, నిజమంటారా?
అవునండి. ఎస్పెషల్లీ మనకి చూస్తూ ఉంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు, ప్రముఖులు కూడా దీని బారిన పడిన వాళ్ళు ఉన్నారు. కరోనా వ్యాక్సినేషన్ తర్వాత ఇది ఎక్కువైంది అని చెప్పని డైరెక్ట్గా ఏ రిలేషన్షిప్ క్లినికల్గా ఎస్టాబ్లిష్ కాకపోయినా మనకిప్పుడు ఉన్న దేశకాలమాన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒత్తిడి, తీవ్రమైన ఒత్తిడి వల్ల యువత ముఖ్యంగా చాలా ఒత్తిడికి లోనవుతున్నారు. ఆ ఒత్తిడికి సంబంధించిన తీవ్రతని తట్టుకోలేక శరీరంలో ముఖ్యంగా గుండె కొంచెం డిజీజ్కి లోనవుతోంది, రోగానికి కూడా లోనవుతోంది, బ్లాక్స్ వస్తున్నాయి. ఇప్పుడే ప్రతీక్ భట్నాగర్ గారు ఇందాక కూడా చెప్పారు, ఆయన శస్త్రచికిత్స చేసిన వాళ్ళలో 19 ఏళ్ల యువకుడు కూడా ఉన్నారు. అంటే మనకి 19 ఏళ్లకే హృదయానికి సంబంధించిన శస్త్రచికిత్స ఇంటర్వెన్షనల్గా కాకుండా బైపాస్ సర్జరీ చేయాల్సిన అవసరం వచ్చింది. అంటే తీవ్రత ఎంత స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. యువత ముఖ్యంగా సరైనటువంటి ఆహారము, విహారము, నిద్ర ఈ మూడు పెట్టుకుని సైకలాజికల్గా స్ట్రెస్ కాకుండా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ భారతీయులు, భారతీయ సంతతికి చెందిన వాళ్ళు, సౌత్ ఏషియన్స్, ముఖ్యంగా భారత, బాంగ్లా, పాకిస్తానీ, శ్రీలంకన్స్కు హృద్రోగం 4 రెట్లు ఎక్కువ తక్కిన దేశస్తుల కంటే వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. డాక్టర్ నిర్మల్ జోషి గారు వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులు, భారతీయ సంతతి ఏ రకంగా ఈ హృద్రోగ బారిన పడుతున్నారు, వారికి ఉన్నటువంటి వారు ఎలా అధిగమించారు అన్న విషయం మీద సినిమా తీస్తున్నారు. దాన్ని తప్పకుండా అందరూ చూడాలి. దానికి సంబంధించిన చిత్రీకరణ కూడా ఇప్పుడు మన విరించి హాస్పిటల్లో జరిగింది. డాక్టర్ ప్రతీక్ భట్నాగర్ గారు చాలా గొప్ప శస్త్రచికిత్సా నిపుణులు, వారు మన హాస్పిటల్లో ఉన్నారు. ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా ఇమీడియట్గా తక్షణమే తగైన వైద్య సహాయాన్ని సంప్రదింపులకు వారు తీసుకున్నట్టయితే వాళ్ళ ప్రాణాలను కాపాడుకుని వాళ్ళు తిరిగి పూర్వం స్థాయికి వాళ్ళు వాళ్ళ దైనందిన కార్యకలాపాలను చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం అంటే మనం స్ట్రెస్ అవుతేనే హార్ట్ అటాక్స్ వస్తాయని అనుకుంటాం, కానీ చాలామంది ఇప్పుడు పార్టీస్లో కానీ అంటే నవ్వుతూ నవ్వుతూ కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన చాలామంది ఉన్నారు. అండ్ జిమ్లో కూడా, దానికి మీరేమంటారు?
అంటే ఇది అతి సర్వత్రా వర్జేయత్. చాలామంది ఏం చేస్తున్నారంటే ఎక్సర్సైజ్ చేయాలన్న దాంతో హృదయం తాలూకా స్థితిని సరిగ్గా కనుక్కోకుండా విపరీతమైన వ్యాయామం చేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. మొట్టమొదట మనం ఏ రకమైనటువంటి కార్డియోవాస్కులర్ ఎక్సర్సైజ్ కానీ జిమ్ కానీ చెయ్యాలి అని అనుకుంటే మొట్టమొదట మనం basic health checkup, master health checkup అంటాం. అది చేసుకున్న తర్వాత గుండె సరైన స్థితిలో ఉంది అని అన్నప్పుడు వారు తగినటువంటి వ్యాయామాన్ని వాళ్ళు తీసుకుని చేస్తే పర్వాలేదు. అంతేగాని గుండె తాలూకు స్థితి సరిగ్గా తెలియకుండా విపరీతమైన వ్యాయామం చేయడం ద్వారా లేనిపోని స్ట్రెస్ క్రియేట్ అయ్యి ఆ రక్తనాళాలకి ఇబ్బంది కలిగి వ్యాధి బారిన పడుతున్నారు.
ఇప్పుడు హ్యాపీ మూమెంట్లో కూడా చనిపోయే వాళ్ళకి ఏమంటారు?
అంటే తీవ్రమైన ఒత్తిడి, ఆవేశం కానీ కావేశం కానీ ఎక్కువ వస్తే, ఆనందం ఎక్కువైపోయినా ఆవేశం ఎక్కువైపోయినా కూడా తీవ్రమైన ఒత్తిడి మన గుండె మీద ఉంటుంది.
ఎక్స్ట్రీమ్ ఆల్
కనుక ఏదైనా సరే సరైన మోతాదులో సరైన పద్ధతిలో రియాక్ట్ అండ్ రెస్పాండ్, రియాక్ట్ అవ్వడం కంటే రెస్పాండ్ అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా గనక మనం చేసుకుంటే చాలా మంచిది. పార్టీలు వీటిల్లో కూడా ఎక్కువ రకరకాలైనటువంటి మత్తు పదార్థాలని, తర్వాత ఇతర ద్రవ్యాలను సేవించకుండా తగినంత మోతాదులో వాళ్ళకి ఎంతవరకు వాళ్ళకి ఆనందం ఇస్తుందో అంతవరకే చేసుకుని వాళ్ళు గనక సరైనటువంటి నియంత్రించుకోగలిగితే, స్వీయ నియంత్రణ గనక కలిగి ఉన్నట్లయితే వాళ్ళు ఆనందాన్ని కూడా తట్టుకోగలుగుతారు.
ఆల్కహాల్. సరే, ఇందాక మీరు బీమా అని ఎక్స్ప్లెయిన్ చేశారు, దాని గురించి పూర్తి వివరాలు చెప్తారా?
బీమా అంటే నార్మల్గా మనకి CABG, coronary angio bypass graft ఏదైతే ఉందో, దీనికి గుండెలో ఉన్నటువంటి గుండెకు రక్తాన్ని సప్లై చేస్తే రక్తనాళాలు అవి బ్లాక్ అయిపోతాయి కొవ్వు వల్ల. అటువంటప్పుడు గుండెకు రక్త ప్రసరణ అందదు. దాంతో గుండె సరిగ్గా కొట్టుకోలేదు. గుండె సరిగ్గా కొట్టుకోలేకపోయేటప్పటికి గుండె క్షీణించిపోయి heart attack వచ్చి ఫెయిల్ అవుతుంది. అటువంటప్పుడు ఆ రక్తనాళాలని సరిగ్గా సరైన విధానంలో దానికి తీసివేసి, బ్లాక్ అయిపోయిన రక్తనాళాలను తీసివేసి ఒక కొత్త రక్తనాళం తీసి వెయ్యాలి. దానికి సాధారణంగా ఒక 30 సంవత్సరాల బట్టి కాలి నుంచి కానీ చేతి నుంచి కానీ వీన్స్ని తీసి ఒక ఆర్టరీ ప్లేస్లో పెడుతున్నారు. యాక్చువల్గా మనకు కావాల్సింది ఆర్టరీ, మనం తీసి వేస్తున్నది వీన్. ఇది 10 సంవత్సరాల కల్లా మళ్ళీ బ్లాక్ అయిపోతుంది ఇది వేసిన తర్వాత. లేకపోతే 3 సంవత్సరాల్లో మళ్ళీ ఇంకోసారి heart attack కూడా వచ్చే ప్రమాదం. కానీ డాక్టర్ భట్నాగర్ గారు ఏం చేస్తున్నారు అని అంటే, కాలు నుంచి కానీ చేతి నుంచి కానీ తీయకుండా గుండెలోనే ఉన్నటువంటి, అంటే మన ఛాతీ భాగంలోనే మ్యామరీ ఆర్టరీస్ అని ఉంటాయి, కుడివైపు ఎడంవైపు కూడా ఇద్దరికి, మేల్స్ ఫీమేల్స్ ఇద్దరికి ఉంటాయి. ఆ రకమైన రక్తనాళాలని ఎంత మేరకు కావాలో అంత మేరకే దాన్ని తీసి ఈ చెడిపోయిన రక్తనాళం ప్లేస్లో ఈ ఆర్టరీని ఆర్టరీ ప్లేస్లోనే వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే 20 సంవత్సరాల వరకు సుదీర్ఘంగా ఎక్కడ బ్లాక్ రాకుండా చక్కగా మనిషి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంకొక అడ్వాంటేజ్ దీనివల్ల ఏంటనంటే కాలికి కానీ చేతికి కానీ అనవసరమైనటువంటి కట్స్ ఉండవు. అవి మళ్ళీ ఒకసారి కట్ చేసిన తర్వాత దాన్ని కోలుకోవడానికి, ఇన్ఫెక్షన్ వచ్చి మళ్ళీ పాడవటానికి ఇలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. ఎస్పెషల్లీ డయాబెటిక్స్కి బీమా అన్నది చాలా వరప్రసాదం. డాక్టర్ గారు ఏమంటున్నారంటే ఏ సిఏబీజీ అయినా సరే బీమా చేసుకోండి, మీ గుండె మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి, దానివల్ల కలకాలం మీరు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉండగలుగుతారు అని చెప్పి డాక్టర్ ప్రతీక్ భట్నాగర్ గారు చెప్పారు.
సార్, దీనికి ఏమైనా ఏజ్ రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
ఏ రెస్ట్రిక్షన్స్ లేవండి, ఏ రెస్ట్రిక్షన్స్ లేవు. ఎవరైనా సరే ఏ సిఏబిజీ వాళ్ళు చేసుకునే వాళ్ళు దానికైనా ఈ బీమా అన్నది చేసుకోవచ్చు. అండ్ ఎనీ చాలా రేర్గా ఏమైనా ఒకటో రెండో కేసుల్లో చేయలేని పరిస్థితి ఏమన్నా ఉంటే డాక్టర్ గారు దానికి వేరే విధంగా దాన్ని సూచనలు ఇస్తారు.
Thank you very much sir.
ఈ రోజున డాక్టర్ నిర్మల్ జోషి గారు ప్రపంచ ప్రఖ్యాత వైద్య నిపుణులు, తర్వాత వైద్య రంగంలో వచ్చినటువంటి మార్పులు చేర్పులు, తర్వాత వ్యాధి నివారణోపాయాల గురించి వారు చాలా విస్తృతంగా దీక్షా కంకణం కట్టుకుని ప్రపంచవ్యాప్తంగా వారు స్వయంగా చిత్రాలు నిర్మించి ఈ వ్యాప్తికి కృషి చేస్తున్నారు. జోషి హెల్త్ కేర్ ఫౌండేషన్ అన్న సంస్థ ద్వారా వారు పెన్సిల్వేనియాలో చాలా అత్యున్నతమైన గవర్నమెంట్ పదవిలో కూడా ఉన్నారు. వారు ఆల్రెడీ అమెరికాలోను యూకేలోను కూడా ఈ బ్రౌన్ హార్ట్ అన్నటువంటి సినిమాని తీస్తున్నారు. దీని ముఖ్యోద్దేశం ఏంటంటే ఎక్కువగా సౌత్ ఏషియన్స్ అంటే భారతీయులు, పాకిస్తానీయులు, తర్వాత బంగ్లాదేశీయుల్లో హృద్రోగం 4 రెట్లు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. అందులో యువతకు కూడా హృద్రోగం చాలా త్వరగా వస్తున్నందున దీని నివారణోపాయం ఏంటి, దీన్ని బారిన పడి విజయం సాధించిన వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని చెప్పేసి చాలా విస్తృతంగా వారు పర్యటిస్తూ ఈ భారతదేశంలో డాక్టర్ ప్రతీక్ భట్నాగర్ గారిని ఎంచుకున్నారు. ప్రతీక్ భట్నాగర్ గారు చాలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హృద్రోగ శస్త్రచికిత్స నిపుణులు. వారు ప్రత్యేకంగా బీమా BIMA అనే పద్ధతి ద్వారా కాళ్ళ నుంచి కానీ చేతుల దగ్గర నుంచి కానీ రక్తనాళాలు తీయకుండా చాలా మినిమల్గా ఇన్వేజివ్గా చాలా చిన్న కట్ చేసి హార్ట్లోంచి చెస్ట్లోంచి ఆ రక్తనాళాలను తీసి మళ్ళీ గుండెకు అమర్చే విధానాన్ని వారు చాలా అత్యంత నైపుణ్యతని సాధించారు. వారు మన హాస్పిటల్ విరించి హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ కార్డియక్ సర్జరీకి చైర్మన్ అండ్ చీఫ్ కార్డియక్ సర్జన్గా ఉన్నారు. వారి దగ్గర నుంచి వారి తాలూకు వృత్తి నైపుణ్యాన్ని, వారు ట్రీట్ చేసిన పేషెంట్స్ తాలూకు అనుభవాల్ని క్రోడీకరిస్తూ మన నిర్మల్ జోషి గారు ఇవాళ మన హాస్పిటల్ విరించి హాస్పిటల్లో ఈ చలనచిత్రాన్ని షూట్ చేశారు. ఇది non profit organisation Joshi Health Foundation. ఈ క్రోడీకరించిన అనుభవాల చిత్రం బ్రౌన్ హార్ట్ అన్నది త్వరలోనే జూన్లో OTT platforms ద్వారా విడుదలవుతుంది. మేము వీరు మమ్మల్ని మన హాస్పిటల్కి వచ్చి మన దగ్గర ఈ చలనచిత్రాన్ని షూట్ చేసుకుని డాక్టర్ ప్రతీక్ భట్నాగర్ గారి తాలూకా విస్తృతమైన అనుభవాల్ని అందులో చేర్చడం విరించి హాస్పిటల్స్కి తగిన చాలా గొప్ప గౌరవంగా భావిస్తున్నాం.
సో చూసారు కదా, బీమా అనేది అది బీమా అంటే మనం ఇన్సూరెన్స్ లాంటిది కాదు, జస్ట్ అది ఒక సర్జరీ. ఆ సర్జరీ చేయించుకుంటే అంటే ఎలాంటి ఏజ్ రెస్ట్రిక్షన్స్ లేకుండా 20 ఏళ్ళుగా సుదీర్ఘంగా బతకాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే ఈ సర్జరీ చేసుకోవచ్చు అని చెప్పేసి సత్యనారాయణ గారు అంటున్నారు. సో ఇది.